వైద్య విద్యలో కొత్తగా 106 పీజీ సీట్లు మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడి. అమరావతి, న్యూస్ టుడే: రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గైనకాలజీ, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో అదనంగా 106 పీజీ సీట్ల భర్తీకి జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసి ఆమోదం తెలిపిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ శనివారం ప్రకటించారు. మంత్రి తెలిపారు కీ కొత్త వైద్య కళాశాలల్లో నంద్యాల, రాజమహేంద్రవరం కళాశాలలకు చెరో 16 సీట్లు, మచిలీపట్నం, విజయనగరం కళాశాలలకు చెరో 12 సీట్లు, అలాగే ఏలూరు వైద్య కళాశాలకు 4 సీట్లు కొత్తగా కేటాయించబడ్డాయని వెల్లడించారు. అలాగే పాత వైద్య కళాశాలల్లో అనంతపురంకు 15, శ్రీకాకుళంకు 8, కడపకు 7, కర్నూలుకు 4 సీట్లు పెరిగాయని తెలిపారు. గుంటూరు వైద్య కళాశాలలో రేడియాలజీ విభాగంలో, విశాఖపట్నంలోని ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ మెడిసిన్, పీడియాట్రిక్స్ విభాగాల్లో చెరో 4 సీట్లు అదనంగా మంజూరైనట్లు వివరించారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొంటూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ప్రతి వైద్య కళాశాలకు పీజీ సీట్ల పెంపు కోసం ఎన్ఎంసీకి కళాశాలల వారీగా ప్రతిపాదనలు సమర్పించామని, వాటికి ఇప్పుడు సానుకూల ఫలితాలు వస్తున్నాయని తెలిపారు. ఇక Tirupati Sri Venkateswara Institute of Medical Sciences SVIMS కి మరో 13 పీజీ సీట్లకు ఎన్ఎంసీ ఆమోదం లభించిందని తెలిపారు. వీటిలో anaesthesia, ENT, gynaec, orthopaedics, ophthalmology, paediatrics వంటి విభాగాలు ఉన్నాయని వివరించారు. మంత్రి అన్నారు కీ ఈ సీట్ల పెంపుతో రాష్ట్రంలో వైద్య విద్యా రంగం మరింత బలోపేతం అవుతుందని, విద్యార్థులకు ఉన్నత వైద్య విద్యలో మరిన్ని అవకాశాలు లభిస్తాయని తెలిపారు.